శేష్నాగ ayodya అవేంటో తెలుసుకుందాం. రామ్లాలా రామాలయం ప్రారంభోత్సవానికి ముందే శేష్ నాగ్ అయోధ్యకు ఎందుకు వచ్చారు? మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు న అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామాలయంలో రామ్లాలా ఆలయ ప్రారంభోత్సవం కోసం భారత ప్రజలందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శ్రీరాముడి స్వాగతానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ ప్రారంభోత్సవం కోసం హిందువులే కాదు, భారత ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది భక్తులందరికీ ప్రత్యేకమైనది మరియు చారిత్రాత్మకమైనది కాబోతోంది. భక్తులందరూ ఈ క్షణానికి సాక్షులుగా ఉంటారు. రావణుని యుద్ధం సమయంలో రాముడి వెంట సకల జీవరాశులు ఉన్నాయి. డుబ్బర్స్ చేత పవర్ చేయబడింది. అందుకే అయోధ్యలో శేష నాగుడిని చూసి ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. అయోధ్యలో శేష్ నాగ్ను చూసి శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నారు. అయోధ్యలో కొన్నిసార్లు కోతులు, కొన్నిసార్లు బాతులు, కొన్నిసార్లు పాములు చూస్తుంటాం. శ్రీరాముడి తమ్ముడు లక్ష్మణ్ గారిని శేష నాగుని అవతారంగా భావిస్తారు. రాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మణుడు తప్పకుండా ఉంటాడని స్పష్టమవుతోంది. కారణమిదే. లక్ష్మణుడు శ్రీరాముని మరణానికి ముందు శేషనాగ రూపంలో వచ్చాడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు అని వారు చెబుతున్నారు. లక్ష్మణుడు శ్రీరాముడి కంటే ముందే అయోధ్యకు వచ్చాడు. శ్రీరాముడు సీతతో కలిసి అయోధ్యకు వస్తున్నాడని అనుకోవచ్చు. లక్ష్మణ్ గారు మళ్లీ మళ్లీ కలుస్తూ వస్తున్నారు. శేష్నాగ్ శ్రీరాముడి కంటే ముందే లక్ష్మణుడు అయోధ్యకు రావడం ఒక దివ్య అద్భుతం. ఇది భక్తులందరికీ చాలా అదృష్టం. రాముడి తమ్ముడు లక్ష్మణుడు తన భార్యను వదిలేసి పద్నాలుగు సంవత్సరాలు రాముడితో కలిసి జీవించి శ్రీరాముడికి సేవ చేశాడు. అదే సమయంలో రావణుడిని బెదిరించి మేఘనాథ్ ను హతమార్చాడు. వైకుంఠధామంలో శ్రీమహావిష్ణువు శేష నాగునిపై విశ్రమిస్తాడు. త్రేతాయుగంలో మహావిష్ణువు రాముడిగా అవతరించాడు. శేష్నాగ్ కూడా లక్ష్మణ్ జీగా అవతరించారు. డుబ్బర్స్ చేత పవర్ చేయబడింది. అయోధ్యలోని రామాలయం నిర్మాణం ఆనందంలో శేష నాగుడిని భక్తులందరూ ఆరాధించారు.